నా పేరు నులుగుతు సూర్యప్రకాష్ అండి. మరి కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. అయితే మాకు VahanaMitra ప్రభుత్వం వారు 15,000 వేస్తామని చెప్పి ప్రకటించారండి. అది చాలా సంతోషం అండి. అయితే విషయం ఏంటంటే మాకు 2 సంవత్సరాలు పోయిన సంవత్సరం వెళ్ళింది, మాకు 2024 25 వచ్చిందండి. మాకు 30,000 రూపాయలు ఇవ్వాల్సి ఉందండి. మరి ఏ విధంగా మనకి పెన్షన్ 3,000 4,000 చేసినప్పుడు మొత్తం అంతా కలిపి ఆగస్టు నెల ఇచ్చారో అదే విధంగా మాకు కూడా 10, 15 చేస్తారని మార్చారు కనుక మాకు చాలా సంతోషం అండి. అయితే మాకు 2 సంవత్సరాలకి కూడా 30,000 ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఈ VahanaMitra వేయడం వల్ల కూడా మాకు ఎంత మాత్రం కూడా ఉపశమనం కాదండి. మాకు ఉచిత బస్సు వల్ల పూర్తిగా నష్టపోయాం. దానివల్ల మాకు ఇది రికార్డ్ పర్పస్ ఇస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారండి. రికార్డ్ వరకు ఓకేనండి. అయితే మా ప్రభుత్వం పూర్తిగా బాగా దారుణంగా దెబ్బతిన్నా కనుక ఈ VahanaMitra ఎంత మాత్రం కాదు మాకు. మాకు ఇమీడియట్లీ మేము బస్సు ద్వారా ఎటువంటి దెబ్బతిన్నామో ఉచిత బస్సు ద్వారా దాన్ని భర్తీ చేయాలండి. దానికి వేరే విధంగా మాకు నష్టాన్ని వారు పూర్తి చేయాలి. అది కాకుండా ఈ వాహన మిత్రకి మేము అప్లై చేసుకుంటున్నామండి. అదేం సర్వే పనిచేయట్లేదు అన్నారు. నిన్న 17 తారీఖు స్టార్ట్ అన్నారు. నిన్న 18 తారీఖు మధ్యాహ్నం 1 గంట అయినా సరే సచివాలయంలో అవి ఇంకా అప్లై చేయలేదండి. అవి ఇంకా టేబుల్ మీద ఉన్నాయి. మాకు అవి అప్లై చేసినట్లయితే మా లోపాలు ఉండి సర్దిద్దుకుంటాం. అందుకని చెప్పేసి ఇమీడియట్లీ దానికి ఒక కాల్ సెంటర్ పెట్టాలండి. టైం పూరించాలండి. ఎందుకంటే 17, 18, 19 3 రోజుల్లో ఎంత మాత్రం కూడా పనులు పూర్తవ్వండి. ఇంతవరకు సచివాలయంలో ఎవరు కూడా మూవలేదండి. అందువల్ల ఇమీడియట్లీ కూడా మన టైం పొడిగించి దీనికి ప్రత్యేకమైన కౌంటర్ పెట్టి మమ్మల్ని అందరూ కూడా మరి ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నమస్కారం.